గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో స్వీప్ ట్రైనింగ్ క్యాంపస్ అంబాసిడర్స్ ప్రోగ్రాం. స్థానిక గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో పెద్దపల్లి M R O P Raj Kumar, R I Naveen Rao sweep training campus ambassadors సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎంఆర్ఓ మాట్లాడుతూ యువతకి ఓటుపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి విద్యార్థి ఓటును నమోదు చేసుకోవాలని సూచిస్తూ ఓటర్ నమోదు నిరంతర ప్రక్రియని తెలియజేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కులం, మతం, జాతి, డబ్బు, మద్యంలకి ప్రలోభ పడకుండా నిర్భయంగా తమ భవిష్యత్తుకు తోడ్పడే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఓటు హక్కును వినియోగించుకోవాలని, మన భవిష్యత్తును నిర్ణయించేది ప్రభుత్వమేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ జె రవీందర్, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
గవర్నమెంట్ పొలిటీషియన్స్ అంటే అన్ని పార్టీలు కాకపోవచ్చు, ప్రభుత్వం ఎవరైతే ఉంటారో ప్రభుత్వం వంద శాతం మన మీద పేరెంట్స్ ప్రభావం ఉంటుంది, టీచర్స్ ప్రభావం ఉంటుంది. కానీ సామాజికంగా ఇప్పుడు ఈ సమాజం ఉదాహరణకు చెప్తాను, సరే రైట్ are wrong అది తర్వాత విషయం. రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధానికి ఒక డిసిషన్ తీసుకుంది, ఆ దేశ అధ్యక్షుడు ఒక డిసిషన్ తీసుకుంది. దాని ఇంపాక్ట్ మొత్తం దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది, ఉంటుందా ఉండదు? సో అంటే ప్రభుత్వం అనేది మన లైఫ్ స్టైల్ మీద, మన భవిష్యత్తు మీద చాలా ఎక్కువ ప్రభావం చూసే చూపించే అవకాశం అనేది ఉంటుంది. సో బి గ్రాడ్యుయేట్స్ రేపు ఇంకొక మేబీ టూ త్రీ మంత్స్లో మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తారు, బయటకు వస్తారు. సో మీకు మీ భవిష్యత్తుని మీ భవిష్యత్తుని ఎవరైతే మనం అంటే మీరు ఇన్ the sense ఈ దేశం, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ఈ భవిష్యత్తును ఎవరైతే మంచిగా కాపాడగలుగుతారో అటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే మనకి మంచిది అనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మీరు ఇందులో ఆర్ట్స్ వాళ్ళు ఉన్నారా? ఆర్ట్స్ కామర్స్ ఎవరైనా? అంత సైన్సా? ఓకే. మీరు పాలిటీ కనుక చదివినట్టయితే పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు నుండి భారతదేశంలో మనకు నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఎలక్షన్స్ అనేటివి స్టార్ట్ చేసి ప్రజాప్రభుత్వం అనేది స్టార్ట్ అయింది. అంతకుముందు ఎవరు పరిపాలించారు? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, రాజులు పరిపాలించారు. ఎవరు అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కావు, ఎవరైతే బలవంతుడో వాళ్ళ ఆ ప్రభుత్వాలు మనల్ని పరిపాలించారు. బట్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ప్రజలు ఎవరినైతే ఎన్నుకుంటున్నారో వాళ్ళే పరిపాలిస్తున్నారు. మనకు భారతదేశం గురించి కొంత మినిమం అవగాహన అయితే మీకు ఉంటుంది. మీ సో మనం ఉన్న అందరము అదే సమాజంలో కాబట్టి కొంత ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, విద్యా విషయంలో కావచ్చు, కొంత వెనుకబాటుతనం అనేది దేశంలో ముందు నుంచి కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మారుతున్న పరిస్థితి, ఇంకా మారాలని అనుకుంటాం. నెక్స్ట్ జనరేషన్స్లో ఇంకా మారుతుంది. మారాలి అంటే మంచి ప్రభుత్వాలు రావాలి. సో ఇటువంటి సామాజిక పరిస్థితులలో ఇటువంటి సామాజిక పరిస్థితులలో మనం ఏ రాజకీయ పార్టీకి లేకపోతే ఏవో స్కీమ్లకి, కులంకి, మతంకి, ప్రాంతంకి వాటితోని ఓటు అనేది వేయొద్దు. మనం ఒక మంచి పరిపాలకులు ఎవరైతే ఉంటారో, ఎవరికైనా ఉండొచ్చు, అది ఎవరు అనేది మనకు మీ ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరైతే ఎవరి విధానాలు అయితే ఎవరికైతే నచ్చుతాయి. ఉదాహరణకి మనం యూరోపియన్ కంట్రీస్, అమెరికా లాంటి కంట్రీస్లో ఎన్నికల ప్రచారం కనుక చూస్తే మీరు అబ్జర్వ్ చేయాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లా గోడల మీద ప్రచారాలు కానివ్వండి, లేకపోతే పోస్టర్లు కానివ్వండి, పెద్ద పెద్ద ర్యాలీలు కానివ్వండి, బహిరంగ సభలు కానీ, ఇవేమి కనపడవు మీకు. అధ్యక్ష ఎన్నికలు జరిగితే కూడా మీకు యూరోపియన్ కంట్రీస్లో ఎందుకు ప్రజలందరూ చదువుకున్న వాళ్ళు, ప్రజలు ఎవ్వరు కూడా ఒక బహిరంగ సభ పెడితే.